social media లో నారా లోకేష్ గారు చాలా గొప్పగా ట్రెండ్ అయిపోతున్నారండి. అసలు లోకేష్ గారిని ఎవరు ఊహించలేదు తెలుసా? ఆయనలో ఇంత రాజకీయ పరిజ్ఞానం ఉందని, ఇంత చమత్కారం ఉందని, ఇంత ధైర్యం ఉందని, ఇంత తెలివితేటలు ఉందని, కొన్ని కొన్ని విషయాల్లో చంద్రబాబు నాయుడు గారికి మించి ఇతని వ్యవహార శైలి ఉంటుందని ఎవ్వరు కూడా అనుకోలేదండి. ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో కూడా ఇతన్ని రకరకాలుగా ట్రోల్ చేసేసి అలాగని ఇలాగని చెప్పేసి ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేశాడు. కానీ ఈవేళ నారా లోకేష్ గారి ఒరిజినాలిటీని జనం చూసి ఆశ్చర్యపోతున్నారు. అబ్బబ్బా, లోకేష్ గారిలో ఇంత టాలెంట్ ఉందా అని చెప్పేసి. నేను మొన్న చెప్పాను మీకు, ఇతను ఢిల్లీ వెళ్ళినప్పుడల్లా ఏదో ప్రాజెక్ట్ తెచ్చేస్తున్నాడు అని చెప్పేసి. వాళ్ళు ఊరికే ఇచ్చేయట్లేదు, ఈయన ఊరికే తెచ్చేయట్లేదు. ఆ ప్రాజెక్టు తేయటం వెనుక చాలా కసరత్తు చేస్తున్నాడు. అంటే ఢిల్లీ పెద్దలతో ఎలా మాట్లాడాలో అలా మాట్లాడుతున్నాడు. అక్కడ మాటల మాంత్రికుడు అనిపించుకున్న వయసులో చాలా చిన్నవాడైనా సరే ఆ విధంగా ఆంధ్ర రాష్ట్రానికి కావాల్సినటువంటి అనేక ప్రాజెక్టులను సంపాదించుకుని సాధించుకుంటున్నాడు. ఇక రాజకీయాల విషయానికి వస్తే, అరే ఇప్పుడు దాకా ఉన్నటువంటి అక్రమార్కులను ఒక్కొక్కరిని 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 ఈ వైసీపీ విలన్స్ని ఎక్కడికెక్కడెక్కడ తొక్కుకుంటూ వచ్చాడు. మీకు చిన్న విషయం చెప్పనా? ఈ లిక్కర్ స్కామ్ విషయం వచ్చేసరికి ఇదంతా క్రెడిట్ మన నారా లోకేష్ గారిదే. మొత్తం లిక్కర్ స్కామ్ మూల మూలలో బయట తీయించాడు, ఏది ఇడిచిపెట్టలేదు. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఆ చీప్ క్వాలిటీ లిక్కర్ తాగి, నాసిరకం లిక్కర్ తాగి ఎంతమంది అనారోగ్యం పాలయ్యారనే డేటా కూడా ఆయన తీసుకొచ్చాడు. అదంతా కూడా social media ద్వారా ప్రజలకు వివరించాడు చాలా క్లియర్గా, ప్రజలకు అర్థమైపోయింది. ఇప్పుడు మిథున్ రెడ్డి ఎప్పుడు బయటకు వస్తాడో తెలియదు, అతను బెయిల్ ఇస్తారో లేదో తెలియదు. ఈ పరిస్థితిలో మొన్న పెదిరెడ్డి రామచంద్రారెడ్డి చిన్న స్టేట్మెంట్ ఏదో ఇచ్చాడు, ఇక నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాను అని చెప్పేసి. చూసారా నారా లోకేష్ గారి ఎఫెక్ట్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిందో చూడండి. పెదిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి వాడు రాజకీయ సన్యాసం దాకా వెళ్ళిపోయాడు అంటే చంద్రబాబు నాయుడు గారి సమకాలీకుడు. అక్కడ ఎఫెక్ట్ అక్కడ దాకా వెళ్ళిందంటే లోకేష్ గారిలో ఎంత స్టఫ్ ఉంది, ఎంత రాజకీయంగా ఎంత నైపుణ్యం ఉంది, ఎంత స్మార్ట్ వర్క్ చేస్తున్నాడో అని మనం చూడాలి.
ఇక రెండోది మనం మొన్న చెప్పుకున్నాం, కొడాలి నాని ఆ బస్సు గ్యారేజ్కి వెళ్ళిపోయింది, షెడ్లోకి వెళ్ళిపోయింది. వల్లభనేని వంశీ షెడ్లోకి వెళ్ళిపోయింది. ఇంకా అంబటి రాంబాబు, పేరు నాని కొంచెం కొంచెం ఉన్నారో వాళ్ళకి త్వరలోనే ముహూర్తం ఉంటుంది. ఇకపోతే ఈవేళ దివంగత రాజశేఖర రెడ్డి గారిది వర్ధంతి సందర్భంగా బెంగళూరు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల వచ్చారు. పులివెందులలో ఎలాగొచ్చారు కాబట్టి పులివెందులలో ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులతో ఒక ముఖ్యమైన సమావేశాన్ని పెట్టాడు. మన పులివెందులలో ఓటమికి కారణం ఏంటని చెప్పేసి చిరుపుదులు ఆడిపోయాడు. సొంత ప్రాంతంలోనే ఓట్లు వేయకపోతే నాకు బయట ఏం వేస్తారని చెప్పి తేలిపోయాడు. సరే, బాగానే ఉంది అక్కడ దాకా. కానీ అక్కడ ఇంకో పని ఏం చేశాడంటే జగన్ గారు ఇతన్ని ఎవరైతే కలవాలనుకున్నారో వాళ్ళకి విఐపి పాసులని ఒక కొత్త విధానం పెట్టాడండి. సాధారణంగా నాకు తెలుస్తుంది విఐపి పాసులు సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్స్కి, ఆడియో ఫంక్షన్స్కి ఇస్తారు. పొలిటికల్ లీడర్స్ కన్నా విఐపి పాసులు ఉండవు. ఏదో అపార్ట్మెంట్ ఉంటుంది, వెళ్ళి కలుస్తారు, మాట్లాడతారు, వస్తారు, అయిపోయింది అంతే. పాసులు సాంప్రదాయం అనేది కొత్తగా పెట్టాడు. మరి దాన్ని నారా లోకేష్ గారు రాయలసీమ యాసలో మాట్లాడుతూ అతను ట్వీట్ చేస్తే ట్విట్టర్లో 2 గంటల్లో 50,000 మంది చూశారండి అతను చేసిన ట్వీట్ని. 500 మంది దానికి మళ్ళీ రియాక్ట్ అయ్యారు. అంటే సోషల్ మీడియాలో నారా లోకేష్ గారికి ఎంత పాపులారిటీ ఉందో ఒక్కసారి మీరు అర్థం చేసుకోవాలి. ఆ పాపులారిటీ ఎందుకు వస్తుందంటే ఈ మధ్యకాలంలో అతను రాజకీయంగా అతను తీసుకునే నిర్ణయాలు, అతను తీసుకోబోయే చర్యలు, ప్రతిపక్షాన్ని అతను ఉక్కుపాదం, ప్రతిపక్షాన్ని తొక్కుపెట్టి అణిచివేసే కార్యక్రమం, ప్రజల్లో అతను కలిసిపోయి వ్యవహారం చూసి అతను త్రిపాత్రాభినయం చేస్తున్నాడు. మీరు కనిపెట్టండి. ప్రతిపక్షం దగ్గర ఒక రకంగా వ్యవర్తిస్తున్నాడు, ఢిల్లీ పెద్దల దగ్గర ఒక రకంగా ఉన్నాడు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల దగ్గర ఇంకో రకంగా ఉన్నాడు. ఇలాగ 3 పాత్రలు పోషిస్తూ రాష్ట్ర రాజకీయాల్లో నారా లోకేష్ అనే యువకుడు ఒక కెరటంలో వెదిగిపోతున్నాడు. ఇతను చేసే ప్రతి కార్యక్రమం కూడా కొత్తగా, వినూత్నంగా. మంగళగిరి డెవలప్మెంట్ చూడండి, డిఫరెంట్గా ఉంటుంది. అలాగే ఇతను తీసుకునే కొన్ని నిర్ణయాలు కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ నిర్ణయాలు కొత్తగా ఉంటాయి. సో ఇది ఎలా ఉందంటే చంద్రబాబు నాయుడు గారితో పోల్చుకుంటే ప్రజలకి, అంటే చంద్రబాబు నాయుడు గారు మరి పాత తరం రాజకీయాలు అయిపోయినాయి, నారా లోకేష్ గారి అంతా లేటెస్ట్ ట్రెండ్ కాబట్టి యువకుల్ని, మహిళల్ని, ప్రజల్ని బాగా ఆకట్టుకుంటుంది ఇతను చేసే ప్రతి వ్యవహారం. అందుకే సోషల్ మీడియాలో ఎక్కడ లేని పాపులారిటీ ఇతను పొందుతూ ఉన్నాడు. Thank you.